Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయాల్లో మనం వేసే ఎత్తుల కంటే అవతలి వర్గం వేసే ఎత్తులకు చిక్కకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్. కానీ ఏపీలో 5 ఏళ్ల పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని చలాయించిన ఆ పార్టీ నాయకులు అసలు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? గాలికి పోయే ముళ్ల కంపను ఒంటికి రాసుకున్నట్లుగా ఇబ్బందుల్లో ఎందుకు పడుతున్నారు? ఇదంతా తెలిసే చేస్తున్నారా లేక తెలియకుండా ప్రత్యర్థి ట్రాప్లో చిక్కుకుపోతున్నారా? ఏమో మరి ఏపీలో ఇటీవలి రాజకీయ పరిణామాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది.
మొన్న వల్లభనేని వంశీ, నిన్న గోరంట్ల మాధవ్. పక్కకు పోతున్న పాత కేసులు, చుట్టుముడుతున్న కొత్త కేసులు. వైసీపీ నేతలు సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారా? రోజుకో మలుపు తీసుకుంటున్న ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఇలాంటి చర్చకే ఆస్కారమిస్తున్నాయి. అధికార పక్షం నుంచి హఠాత్తుగా విపక్షంలోకి పడిపోయిన వైసీపీ నాయకుల పరిస్థితి చూస్తుంటే ఏదో జరుగుతోందన్న ముచ్చట మాత్రం బలంగా వినిపిస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అతి చేసిన నాయకులందరికీ తగిన శాస్తి తప్పదంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగు తమ్ముళ్లు హెచ్చరించడంతో ఇక రివెంజ్ పాలిటిక్స్ తప్పవన్న ప్రచారం జరిగింది. అది నిజమేనన్నట్టుగా కొందరు నాయకులపై కేసులు నమోదవడం, అరెస్ట్ కావడం లాంటి ఘటనలు రాష్ట్ర రాజకీయాల్ని షేక్ చేసేశాయి. కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, తోపుదుర్తి ప్రకాష్, గోరంట్ల మాధవ్ ఇలాంటి ఫైర్ బ్రాండ్స్ కు బ్యాడ్ డేస్ తప్పవనే చర్చ జరిగింది. గత 5 ఏళ్లుగా వీరిపై తెలుగు తమ్ముళ్ల నుంచొచ్చిన ఆరోపణలు ఆ రేంజ్లో ఉన్నాయి మరి. అయితే వీరిలో కొందరిపై కేసులు నమోదైనా అరెస్ట్ల దాకా వ్యవహారం వెళ్లలేదు. అయితే కొందరు నాయకులు మాత్రం అనవసరంగా అతి చేసి పాత కేసుల వేడి తగ్గినా కొత్త కేసుల్లో ఇరుక్కొని అరెస్ట్ అయ్యారనే చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వానికి అరెస్ట్ చేసే ఉద్దేశం లేకపోయినా వైసీపీ నాయకులే ఎరక్కపోయి ఆ ట్రాప్లో ఇరుక్కున్నట్లు కనబడుతోంది. పోసాని కృష్ణమురళి లాంటి పార్ట్ టైం పొలిటీషియన్స్ విషయాన్ని పక్కన పెడితే ఇటీవలే జరిగిన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ కానీ, నిన్నటికి నిన్న హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అరెస్ట్ కానీ ఆ కోవలోకే వస్తాయనే చర్చ జరుగుతోంది. అనవసరంగా కెలుక్కొని మరీ ఈ ఇద్దరు నేతలు కటకటాలు పాలయ్యారనే టాక్ వినబడుతోంది. వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడి ఘటనకు సంబంధించి వల్లభనేని వంశీపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. అయితే ఆ ఇష్యూలో కేవలం నోటీసులు మాత్రమే ఇచ్చిన పోలీసులు అరెస్టు దాకా ఆలోచన చేయలేదు. అయితే ఈ కేసులో కీలకమైన ఎవిడెన్స్ గా ఉన్న టీడీపీ ఆఫీస్ కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేయించే ప్రయత్నం చేశారన్న ఆరోపణలు కీలకంగా మారాయి. దీంతో కిడ్నాప్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి వంశీని లోపలేశారు పోలీసులు. అంటే అసలు విషయం పక్కకు పోయి కొసరు విషయం వంశీని కటకటాలు పాలు చేసిందన్నమాట. అలా పాత కేసు పక్కకు పోయి ఇప్పుడు కిడ్నాప్ కేసులో ఇరుక్కుపోయారు వల్లభనేని వంశీ. ఇక హిందూపురం ఎంపీగా ఉన్నప్పుడు గోరంత విషయాన్ని సైతం కొండంత చేసి ప్రత్యర్థులపై గోరంట్ల మాధవ్ ఏ రేంజ్లో విరుచుకుపడేవారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దీంతో కూటమి అధికారంలోకొచ్చాక ఆయనకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుందని అంతా భావించారు. చంద్రబాబుపై అప్పట్లో తీవ్ర స్థాయిలో నోరు పారేసుకున్న మాధవ్కు మాజీ అయ్యాక పట్టపగలే చుక్కలు కనిపిస్తాయనే ప్రచారమూ జరిగింది. అయితే ఆ స్థాయిలో కాకపోయినా ఇటీవలే ఓ కేసులో అత్యాచార బాధితురాలి పేరు బయటపెట్టి వివాదంలో చిక్కుకున్నారు. ఈ విషయంలోనూ ఆయనకు నోటీసులిచ్చి విచారణ జరిపిన పోలీసులు అంతటితో కాస్త బ్రేక్ ఇచ్చారు. అయితే ఇటీవలే అనవసరమైన కేసులో ఇరుక్కుని జైలు పాలయ్యారు మాధవ్. రేపు మరిన్ని యాక్ట్లు అప్లై చేసినా చెయ్యొచ్చు అనే టాక్ వినిపిస్తోంది. మొత్తంగా గతానికి సంబంధించి పాత కేసులన్నీ పక్కకు పోతే కొత్త కేసులు చుట్టుముట్టి వైసీపీ నేతలు కటకటాలు పాలవుతూ ఉండడం ఆసక్తి రేపుతోంది. తమకు తాము సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. ఆ పాత ఘటనలను కూటమి ప్రభుత్వం లైట్ తీసుకుంటోందా లేక సమయం కోసం ఎదురుచూస్తోందా అనే విషయం పక్కన పెడితే ఎరక్కపోయి కొత్త కేసుల్లో ఇరుక్కుంటున్న ఫ్యాన్ పార్టీ నేతలు ఇబ్బందులు ఎదుర్కొంటారనేది మాత్రం స్పష్టమవుతోంది. జరుగుతున్న అరెస్టులు పాత కేసులకు సంబంధించినవి కాదు కదా అంటూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్న వారికి గట్టిగానే కౌంటర్ ఇచ్చే అవకాశం అధికార కూటమికి కూడా దక్కుతున్నట్లు కనిపిస్తోంది.